కార్తీక మాసంలో బిల్వవత్తికి ప్రత్యేక స్థానం అయితే ఉంది. దీని గురించి తెలుసుకునే ముందు బిల్వపత్రి గురించి అయితే కొన్ని విషయాలు తెలుసుకుందాం. బిల్వపత్రి శివునికి అత్యంత ప్రీతికరమైందండి. భక్తితో మనం ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తే చాలు, అది అనేక ఇతర పుష్పాలతో సమానం. బిల్వపత్రంలోని మూడు ఆకులు శివుని త్రినేత్రాలకు లేదా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తుల స్వరూపానికి ప్రతీక. బిల్వపత్రాలతో శివయ్యను పూజిస్తే పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఆ పరమశివుడు మూడు కన్నుల కలవారు కాబట్టి కార్తీక మాసంలో బిల్వపత్రాలతో పూజ, అలాగే బిల్వవత్తి దీపారాధన చేస్తే శివయ్య అనుగ్రహం లభిస్తుందని పెద్దవాళ్ళు అలాగే పండితులు చెబుతున్నారు. అయితే వీటిని మనమే ఇంట్లోనే ఈజీగా తయారు చేయవచ్చు. మూడు గుండు వత్తులు లేక మూడు పువ్వు వత్తులు ఒకటిగా కలిపి పైన ఇంకొంచెం వత్తిని పెట్టి పాలతో కానీ విభూతితో కానీ ఈ విధంగా చేసుకుంటే మనకి బిల్వ వత్తి అయితే రెడీ అయిపోతుందండి. ఈ వత్తులను సోమవారం శివాలయంలో వెలిగిస్తే చాలా మంచిది. ఈ విధంగా మనం ఎన్ని వత్తులైనా చాలా ఈజీగా తయారు చేయవచ్చండి. ఈ కార్తీక మాసంలో తప్పకుండా ఈ వత్తులను వెలిగించండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.